శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పండి. స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మీరు సంప్రదించవలసిన number seven five six nine eight two three two double one.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిది ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభాశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుస్సు రాశివారికి ఈరోజు ఆర్థికంగా స్థిరత్వం మరియు వృద్ధిని సూచిస్తుంది. పారిశ్రామిక మరియు వృత్తిపరమైన ప్రయత్నాలు ఊపందుకుంటాయి. ఇది మీ ఆదాయాన్ని పెంచుతుంది. ముఖ్యంగా భూమి మరియు ఆస్తికి సంబంధించిన విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఆస్తి ఒప్పందాలు ముందుకు సాగుతాయి లేదా కొత్త ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇది మీ ఆర్థిక స్థిరత్వాన్ని గణనీయంగా బలపరుస్తుంది. భాగస్వాములు మరియు సహోద్యోగుల మద్దతుతో మీరు కొత్త ఆర్థిక ప్రాజెక్టులను ప్రారంభించవచ్చు. మీ నాయకత్వ నైపుణ్యాలు పెట్టుబడిదారులను లేదా భాగస్వాములను ఆకర్షించడంలో సహాయపడతాయి. బాధ్యతాయుతమైన భావనతో మీరు ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపడి కాకుండా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టాలను నివారించగలుగుతారు. పనులను పెండింగ్లో పెట్టకుండా ముఖ్యమైన ఆర్థిక పనులను సకాలంలో పూర్తి చేయడంపై దృష్టి పెడతారు. అందరి మద్దతుతో ముందుకు సాగడం వల్ల మీ ఆర్థిక గౌరవం మరియు కీర్తి ప్రతిష్టలు చెక్కుచెదరకుండా ఉంటాయి. మొత్తం మీద ఇది ఆర్థిక స్థిరత్వాన్ని సాధించడానికి మరియు మీ సంపదను పెంచుకోవడానికి అనుకూలమైన రోజు. ఈరోజు ధనస్సు రాశివారు తమ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని సూచించబడింది. మీరు వృత్తిపరమైన బాధ్యతలు మరియు పారిశ్రామిక ప్రయత్నాలలో నిమగ్నమై ఉన్నప్పటికీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ముఖ్యమైన పనులను సకాలంలో పూర్తి చేయాలనే మీ తపన కొన్నిసార్లు ఒత్తిడికి దారితీయవచ్చు. ఈ ఒత్తిడి మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపకుండా చూసుకోవాలి. సమయానికి భోజనం చేయడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. పనులను పెండింగ్లో పెట్టకుండా ఎప్పటికప్పుడు పూర్తి చేయడం వల్ల చివరి నిమిషంలో కలిగే ఆందోళనను నివారించవచ్చు. ఇది మీ మానసిక ప్రశాంతతకు దోహదం చేస్తుంది. స్థిరత్వంపై దృష్టి పెట్టడం మీ ఆరోగ్యానికి కూడా వర్తిస్తుంది. క్రమమైన వ్యాయామం, సమతుల్య ఆహారం వంటివి మీ జీవనశైలిలో భాగం చేసుకోండి.
సంబంధాలలో సౌలభ్యాన్ని కొనసాగించడం మరియు అనవసరమైన వాదనలకు దూరంగా ఉండడం కూడా మీ మానసిక ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మొత్తం మీద బాధ్యతలను నిర్వర్తిస్తూనే ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వడం ఈరోజు మీకు చాలా ముఖ్యం. వృత్తిరంగంలో ఉన్న ధనస్సు రాశివారికి ఈరోజు చాలా చురుకైన మరియు బాధ్యతాయుతమైన రోజు. మీ పారిశ్రామిక ప్రయత్నాలు అంటే మీ వృత్తికి సంబంధించిన పనులు ఊపందుకుంటాయి. మీరు అవసరమైన పనులలో వేగాన్ని ప్రదర్శిస్తారు మరియు వాటిని సమయానికి పూర్తి చేస్తారు. మీ నాయకత్వ నైపుణ్యాలు మెరుగుపడతాయి. దీనివల్ల మీ బృందాన్ని సమర్థవంతంగా నడిపించగలుగుతారు. సహోద్యోగులు మరియు భాగస్వాముల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఇది మీ లక్ష్యాలను సులభంగా సాధించడానికి సహాయపడుతుంది. మీ బాధ్యతలను సమర్థవంతంగా నెరవేర్చడం వల్ల మీ కీర్తి మరియు గౌరవం పెరుగుతాయి. పై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. భూమి, నిర్మాణం లేదా సంబంధిత రంగాల్లో పనిచేసేవారికి విశేషమైన పురోగతి ఉంటుంది. కమ్యూనికేషన్కు ప్రాధాన్యత ఇవ్వడం వల్ల మీ ఆలోచనలను స్పష్టంగా తెలియజేయగలుగుతారు మరియు అపార్థాలను నివారించగలుగుతారు. జాగ్రత్తగా ఆలోచించిన తర్వాతే ముఖ్యమైన వృత్తిపరమైన నిర్ణయాలు తీసుకోండి. పనులను పెండింగ్లో ఉంచకుండా క్రమపద్ధతిలో పూర్తి చేయడం మీ విజయాన్ని నిర్ధారిస్తుంది. ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఈరోజు చాలా లాభదాయకంగా మరియు పురోగమిభువైగా ఉంటుంది. మీ పారిశ్రామిక ప్రయత్నాలు మరియు వ్యాపార కార్యకలాపాలు వేగం పుంజుకుంటాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, నిర్మాణం లేదా తయారీ రంగాల్లో ఉన్న వ్యాపారస్తులకు ఇది చాలా అనుకూలమైన సమయం. భూమి మరియు ఆస్తికి సంబంధించిన విషయాలు ముందుకు సాగుతాయి. భాగస్వాములు మరియు సహోద్యోగులు మీకు పూర్తి మద్దతుగా నిలుస్తారు. దీనివల్ల భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. మీ నాయకత్వ నైపుణ్యాలు మెరుగుపడటం వల్ల మీరు మీ బృందాన్ని మరియు వ్యాపారాన్ని సరైన దిశలో నడిపిస్తారు. బాధ్యతాయుతంగా వ్యవహరించడం వల్ల మీ కీర్తి మరియు ప్రతిష్టలు మార్కెట్లో పెరుగుతాయి. ముఖ్యమైన వ్యాపార నిర్ణయాలు తీసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించడం చాలా ముఖ్యం. కమ్యూనికేషన్కు ప్రాధాన్యత ఇవ్వండి. ఇది ఒప్పందాలను ఖరారు చేయడంలో మరియు సంబంధాలను బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. పనులను వాయిదా వేయకుండా సకాలంలో పూర్తి చేయడం వల్ల వ్యాపారంలో స్థిరత్వం బలపడుతుంది. అందరి మద్దతుతో ముందుకు సాగడం ద్వారా మీరు వ్యాపారంలో కొత్త శిఖరాలను చేరుతారు. ధనస్సు రాశి విద్యార్థులకు ఈరోజు బాధ్యత మరియు క్రమశిక్షణతో కూడిన రోజుగా ఉంటుంది. మీరు మీ చదువు పట్ల చాలా బాధ్యతాయుతంగా ఉంటారు మరియు మీ పనులను సకాలంలో పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. ముఖ్యమైన పనులలో వేగాన్ని ప్రదర్శిస్తారు, అంటే అసైన్మెంట్లు, ప్రాజెక్టులను వాయిదా వేయకుండా పూర్తి చేస్తారు. మీ నాయకత్వ నైపుణ్యాలు గ్రూప్ ప్రాజెక్టులలో మిమ్మల్ని ముందు నిలబెడతాయి. సహచరులు మరియు ఉపాధ్యాయుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. స్థిరత్వంపై దృష్టి పెట్టడం వల్ల మీరు ఒకే సబ్జెక్టుపై ఎక్కువసేపు ఏకాగ్రతతో చదవగలుగుతారు.
ఏవైనా సందేహాలుంటే వాటిని నివృత్తి చేసుకోవడానికి వెనుకాడరు. కమ్యూనికేషన్కు ప్రాధాన్యత ఇవ్వడం వల్ల మీ ఆలోచనలను స్పష్టంగా ప్రదర్శించగలుగుతారు. అయితే ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు, ఉదాహరణకు కోర్సు ఎంపిక లేదా కెరీర్ ప్లానింగ్ వంటివి, జాగ్రత్తగా ఆలోచించి పెద్దల సలహా తీసుకోవడం మంచిది. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే మంచి ఆరోగ్యం మీ ఏకాగ్రతను పెంచుతుంది. ధనస్సు రాశివారు ఈరోజు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు పాటించాలని సూచించబడింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఏ పనిని పెండింగ్లో ఉంచవద్దు. పనులను వాయిదా వేయడం వల్ల చివరి నిమిషంలో ఒత్తిడి పెరిగి పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. రెండవది, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు తొందరపడకండి. జాగ్రత్తగా ఆలోచించి అన్ని కోణాలను పరిశీలించిన తర్వాతే ఒక నిర్ణయానికి రండి. కమ్యూనికేషన్కు ప్రాధాన్యత ఇవ్వండి, కానీ అదే సమయంలో అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. పని ఒత్తిడిలో పడి విశ్రాంతిని నిర్లక్ష్యం చేయవద్దు. బాధ్యతాయుతంగా ఉండటం మంచిదే, కాని మీ శక్తికి మించిన బాధ్యతలను నెట్టిపై వేసుకోకండి. అందరి మద్దతుతో ముందుకు సాగండి, కానీ ప్రతి విషయంలో ఇతరులపై ఆధారపడవద్దు. మీ సొంత విచక్షణను ఉపయోగించండి. స్థిరత్వాన్ని కోరుకునే క్రమంలో మార్పులకు భయపడకండి. కొన్నిసార్లు అనువైన మార్పులు కూడా పురోగతికి అవసరం. ధనస్సు రాశివారికి ఈరోజు వారి కుటుంబ సంబంధాలు సామరస్యంగా ఉంటాయి. మీరు బాధ్యతాయుతంగా వ్యవహరించడం మరియు మీ విధులను సమర్థవంతంగా నిర్వర్తించడం కుటుంబ సభ్యులను ఆకట్టుకుంటుంది. కుటుంబంలో మీ గౌరవం మరియు కీర్తి పెరుగుతాయి. సంబంధాలలో సౌలభ్యాన్ని కొనసాగించడం వల్ల చిన్న చిన్న మనస్పర్ధాలు కూడా సులభంగా సమసిపోతాయి. అందరి మద్దతుతో ముందుకు సాగుతారు. ఇది మీకు మానసిక స్థైర్యాన్ని ఇస్తుంది. ముఖ్యంగా భూమి లేదా ఆస్తికి సంబంధించిన కుటుంబ విషయాలు ముందుకు సాగుతాయి. అందరితో చర్చించి జాగ్రత్తగా తీసుకునే నిర్ణయాలు కుటుంబానికి మేలు చేస్తాయి. మీరు సద్గుణ సంపన్నులుగా ఉంటారు మరియు కుటుంబ విలువలకు ప్రాధాన్యత ఇస్తారు. కమ్యూనికేషన్కు ప్రాధాన్యత ఇవ్వడం వల్ల మీ కుటుంబ సభ్యులతో మీ బంధం బలపడుతుంది. వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపడం మరియు అవసరమైనప్పుడు వారికి అండగా నిలబడడం మీ బాధ్యత. మొత్తం మీద కుటుంబంలో స్థిరత్వం మరియు ప్రశాంతత నెలకొంటాయి. ధనస్సు రాశి వారికి ఈరోజు వారి జీవిత భాగస్వామితో సంబంధం చాలా బలంగా మరియు మద్దతుగా ఉంటుంది. మీ భాగస్వామి మీకు అన్ని విధాలా సహకరిస్తారు. ముఖ్యంగా మీ వృత్తిపరమైన మరియు పారిశ్రామిక ప్రయత్నాలలో వారి మద్దతు మీకు ఎంతో బలాన్నిస్తుంది. ఇద్దరి మధ్య సంబంధాలలో సౌలభ్యం మరియు అవగాహన ఉంటాయి. మీ నాయకత్వ నైపుణ్యాలను మీ భాగస్వామి ప్రశంసిస్తారు. స్థిరత్వంపై దృష్టి పెట్టడం వల్ల మీ ఇద్దరి బంధం కూడా స్థిరంగా మరియు భద్రంగా ఉంటుంది. భూమి లేదా ఆస్తి కొనుగోలు చేసే ముఖ్యమైన నిర్ణయాలను ఇద్దరూ కలిసి తీసుకుంటారు. కమ్యూనికేషన్ చాలా ముఖ్యం. మీ ఆలోచనలను, ఆందోళనలను మీ భాగస్వామితో పంచుకోండి.
పనులను పెండింగ్లో పెట్టకుండా కలిసి పూర్తి చేయడం వల్ల మీ ఇద్దరి మధ్య సమన్వయం పెరుగుతుంది. బాధ్యతలను ఇద్దరూ పంచుకోవడం వల్ల ఏ ఒక్కరిపైనా భారం పడదు. మీ భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించండి. మొత్తం మీద ఇది భాగస్వామ్యంతో మరియు పరస్పర మద్దతుతో కూడిన రోజు. ప్రేమలో ఉన్న ధనస్సు రాశివారికి ఈరోజు వారి సంబంధంలో స్థిరత్వం మరియు బాధ్యత అనేవి ముఖ్యమైన అంశాలుగా ఉంటాయి. మీరు మీ సంబంధాన్ని మరింత సీరియస్గా తీసుకుంటారు మరియు దానిని బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తారు. భాగస్వాముల మధ్య సత్సంబంధాలు మరియు మద్దతు ఉంటాయి. మీ భాగస్వామి మీ లక్ష్యాలను అర్థం చేసుకొని మీకు సహకరిస్తారు. పెళ్లి కాని వారికి వారి బాధ్యతాయుతమైన స్వభావం మరియు నాయకత్వ లక్షణాలు కొత్త వారిని ఆకర్షించవచ్చు. అయితే మీరు సంబంధం విషయంలో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. తొందరపడి ఎవరికీ వాగ్దానాలు చెయ్యరు. కమ్యూనికేషన్కు ప్రాధాన్యత ఇవ్వడం వల్ల మీ భావాలను స్పష్టంగా మరియు నిజాయితీగా వ్యక్తం చేస్తారు. ఇది అపార్థాలను దూరం చేస్తుంది. అందరి మద్దతుతో ముందుకు సాగాలనే మీ తత్వం ప్రేమ లైఫ్లో కూడా ప్రతిబింబిస్తుంది. అంటే మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల ఆమోదం మీకు ముఖ్యమవుతుంది. సద్గుణ సంపన్నులుగా ఉండటం వల్ల మీ ప్రేమ సంబంధంలో నైతిక విలువలకు కట్టుబడి ఉంటారు. పనులను పెండింగ్లో ఉంచకుండా వాటిని సకాలంలో పూర్తి చేయడం వల్ల మీ భాగస్వామికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.